హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే మనకి పనస గింజల కూర అనేది తయారు చేశాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చెప్తాను, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్గా మనం పనస గింజలు తీసుకుని ఆ గింజల్ని ఇలా రెండు ముక్కల కింద కోసి పైన తొక్కనని తీసేయాలి. ఏంటిది మనకి సీజన్ కదా, మనం పనస తిన్నాక గింజలు కూడా మనం ఇలా కర్రీ చేసుకోవచ్చు. ఒక్కసారి చేసుకుని చూడండి, ఈ ప్రాసెసింగ్ చూసిన తర్వాత మీకే తెలుస్తుంది. దీంట్లో చూడండి మామిడికాయలు కట్ చేసాను, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. దీంట్లో వంకాయ కాంబినేషన్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ మనం ఒక బాండి తీసుకుని దాంట్లో మనకి నూనె పోసుకోవాలి. చూడండి, ఈ నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో వచ్చి మనకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా మనం బాగా వేగించుకోవాలి. ఇందులో ఉప్పు మాత్రం మీరు ఫస్ట్ వేయకండి, ఏంటంటే మనకు పనసగింజ ఉప్పు వేస్తే ఉడకదు. నేను అందుకు ఇందులో ఉప్పు వేయలేదు, ఓన్లీ ఆనియన్స్ని పచ్చిమిరకాయలని వేపించుకున్నాను. అందులో చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న వంకాయలను కూడా శుభ్రంగా కడుక్కుని ఇందులో వేసుకోవాలి. ఈ వంకాయలు కూడా మగ్గిన తర్వాత అప్పుడు మనం ఇందులోని మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. కర్రీ అయితే మాత్రం చాలా టేస్టీగా కుదిరింది. ఒక్కసారి ట్రై చేసుకోండి మీకు ఇలా పనస గింజలు దొరికినప్పుడు ఈ కూరని. ఇప్పుడు చూడండి, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వాటిని శుభ్రంగా కడిగేసి ఆ పనస గింజలను కూడా మనం దాంట్లో యాడ్ చేసేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేగించుకోవాలి. అలాగే మనకు రుచికి తగ్గ కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత కారం తింటామో అంత కారాన్ని మనం యాడ్ చేసుకుని తర్వాత ఇందులో మనం కొద్దిగా వాటర్ పోసి మగ్గనివ్వాలి. ఈ వీడియోకి మీరు అందరూ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మీకు ఎన్నో మంచి మంచి వీడియోలు చూపిస్తూ ఉంటాను నేను. ఇలా చక్కగా వాటర్ పోసుకుని దాన్ని మూతపెట్టి ఉడకనివ్వాలి. చూడండి, మనకి కర్రీ ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది. ఇందులో మనకి ఇప్పుడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను లాస్ట్లో కర్రీ అంతా కుక్ అయ్యాకనే యాడ్ చేస్తున్నాను, అంటే మనకి అది ఉడకాలి కాబట్టి గింజ. అలాగే ఇందులో కొద్దిగా ధనియాల పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇంకా మసాలాలు ఏమీ అవసరం లేదు, ఇలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఆ గింజ అనేది కూడా మీకు ఎలా ఉడికింది అనేది చూపిస్తాను. అది ఉప్పు వేస్తే కనుక గింజ గట్టి పడిపోతుంది చెప్తున్నాను. చూడండి, మనకి కాలిపోతుంది కానీ నాకు చెయ్య చూడండి అలా అనగానే ఎంత మెత్తగా ఉడికిపోయిందో ఇది. అలాగే ఫైనల్గా మనం కొత్తిమీరని యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. మీరు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే thank you for watching friends.